హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను చికెన్ గ్రేవీ కర్రీ చూపిస్తున్నాను. అయితే ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. కల్లుప్పు తీసుకోండి. కల్లుప్పు అయితే కర్రీకి బాగుంటుంది. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. నెక్స్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చికెన్ మసాలా వేసుకోండి. నెక్స్ట్ నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను చికెన్ మసాలా. షాప్లో దొరికేదే వేసాను నేనైతే. ఇప్పుడు నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండడం వల్ల చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది ఉడికిన తర్వాత కూడా. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి మసాలా మొత్తం ముక్కకి అంటేలా బాగా కలపండి. ముక్కలకి చికెన్ ముక్కలు బాగా అంటేలా కలపండి. బాగా ముక్కలకి అంటేటట్టు కలుపుకున్న తర్వాత దీని మీద అయితే మూత పెట్టుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీకి ఏమేం కావాలో చూడండి. నేనైతే కొంచెం కొబ్బరి, రెండు ఆనియన్స్, ఒక టమాటా, మూడు ఉల్లిపాయలు అయితే తీసుకొని కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసుకున్నవి ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోండి మెత్తటి పేస్ట్ లాగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టాను. దానిలోకి టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగైదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకోండి. ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అవి రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి ఆనియన్స్, పచ్చిమిర్చి. నెక్స్ట్ ఒక టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా అయితే వేసాను.
బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి తీసి ఆ ముక్కలు కూడా ఆ గిన్నెలో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. ఆయిల్ చికెన్ ముక్కలు అన్నీ పట్టేలాగా కలుపుకోండి. నెక్స్ట్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాను. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది. అప్పుడైతే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ టమాటా, అదైతే వేసాను. మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మళ్ళీ నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడైతే టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలిపి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చిందండి. చికెన్ ముక్క బాగా ఉడికింది. ఇప్పుడైతే నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. అయిపోయిందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.